మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
Ayushmann Khurrana ప్రధాన పాత్రలో నటిస్తున్న 'పతి పత్నీ ఔర్ వో దో' చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సారా అలీ ఖాన్, వామీకా గబ్బి, Rakul Preet Singh హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సీక్వెల్ మూవీని వచ్చే ఏడాది హోలీ స్పెషల్గా మార్చి 4న విడుదల చేయనున్నారు. ఆయుష్మాన్ ఖురానా ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ 'Pati Patni Aur Woh Do'. సారా అలీ ఖాన్, వామీకా గబ్బి, Rakul Preet Singh హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రానికి ముదస్సర్ అజీజ్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇప్పటికే ఈయన డైరెక్షన్లో 'పతి పత్ని ఔర్ వో' సినిమా వచ్చిన విషయానికి తెలిసిందే. Kartik ఆర్యన్, Bhumi Pednekar, Ananya పాండే ప్రధాన పాత్రల్లో నటించిన ఈ మూవీ 2019లో వచ్చి మంచి విజయం అందుకుంది. ఇప్పుడు దీనికి సీక్వెల్గా వస్తున్న 'పతి పత్ని ఔర్ వో దో'పై బాలీవుడ్ ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. దీంతో ఎప్పుడెప్పుడు ఈ సినిమా రిలీజ్ అవుతుందా అని చూస్తున్న క్రమంలో తాజాగా దీని విడుదలై క్లారిటీ వచ్చింది. వచ్చే ఏడాది హోలీ స్పెషల్గా మార్చి 4న రిలీజ్ చేయబోతున్నట్లు ఓ పోస్టర్ రిలీజ్ చేశారు. ప్రజెంట్ ఈ పోస్టర్ వైరల్ అవుతున్నది. కాగా భూషణ్ కుమార్ అండ్ రేణురవి చోప్రా నిర్మించారు. లింక్ ముదస్సర్ అజీజ్ దర్శకత్వంలో వస్తున్న 'Pati Patni Aur Woh Do' movie Holi special రిలీజ్కు సిద్ధంగా ఉంది. బాలీవుడ్ ప్రేక్షకులలో భారీ అంచనాలు సృష్టించిన ఈ బ్లాక్బస్టర్ సినిమా కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.